ఆయన ఒక రాష్ట్ర మంత్రి, 2 దశాబ్దాల అనుభవం ఆయన సొంతం. ఒకసారి గెలిచిన చోట తిరిగి పోటీ చేయరు. అలాంటి మంత్రి గారు ఈసారి యాంటీ సెంటిమెంట్కు సిద్ధపడ్డారు. ప్రాతినిధ్యం వహిస్తున్న చోటు నుంచే తిరిగి బరిలోకి దిగేందుకు పోరాటం చేస్తున్నారు. కానీ తాను ఒకటి తలిస్తే అధిష్టానం మరొకటి ఆదేశిస్తోంది.
Ganta Srinivasarao ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పరిచయం అవసరం లేని నాయకుడు. 20 ఏళ్ల రాజకీయ జీవితంలో విజయం తప్ప మరో మాట ఎరుగని నేత. 2 సార్లు మంత్రి, ఒకసారి ఎంపీ. 10 ఏళ్ల కాలంలో 3 పార్టీలు మారినప్పటికీ గెలుపు వరిస్తూనే ఉంది. తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటున్న ప్రతిసారి పొలిటికల్ మ్యాజిక్ తో గెలవడంలో ఆయనది అందవేసిన చెయ్యి. ఎలక్షన్ రాజకీయం ఊపందుకుంటున్న వేళ ఉత్తరాంధ్రలో గంటా ఎక్కడి నుండి పోటీ చేస్తారనే ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. పట్టణం నుంచి పోటీకి దిగేందుకు మంత్రి నారా లోకేష్ ఆసక్తిగా ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో ఉత్తరాంధ్ర నుండి పోటీ చేయాలని లోకేష్ బలంగా కోరుకుంటున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధానిగా ఎదుగుతున్న విశాఖకు ప్రత్యక్ష రాజకీయాల ద్వారా ప్రజలకు దగ్గరవ్వాలని భావిస్తున్నారనే అభిప్రాయం ఉంది. ఈ పరిస్థితుల్లో లోకేష్ భీమిలి నుంచి పోటీకి సిద్ధపడితే గంటాకు అక్కడి నుంచి టికెట్ దాదాపు కష్టమే. దీంతో పెండింగ్ లో ఉన్న విశాఖ ఉత్తర నియోజకవర్గం లేదా విశాఖ ఎంపీ స్థానాలకు గంటాను పరిశీలించే అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. నియోజకవర్గాలు మార్చే అలవాటు ఉన్న మంత్రి గంటా ఈసారి జిల్లానే మార్చేస్తున్నారనే సెటైర్లు వినిపించాయి. కానీ గంటా మాత్రం భీమునిపట్టణం స్థానం వదిలేసుకోవడానికి సిద్ధంగా లేరు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడి నుంచి పోటీ చేసి గెలవాలనే గట్టి పట్టుదలకు వచ్చేశారు. ఇందుకు మరో ప్రధాన కారణం చిరకాల మిత్రుడైన అవంతి శ్రీనివాస్ వైసీపీ నుండి బరిలోకి దిగుతూ ఉండడమే. రాజకీయంగా గురు శిష్యుల బంధం కలిగిన గంటా అవంతి మధ్య ఇప్పుడు పచ్చిగడ్డి వేస్తే బగ్గుమంటుంది. సందర్భం వచ్చిన ప్రతిసారి గంటాపై చెలరేగిపోతున్నారు అవంతి. దీంతో భీమిలి సీటు భారీ మెజారిటీతో గెలుపు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మంత్రి గారు ఇప్పుడు ఎలాంటి స్టెప్ వేస్తారనేది తేలాల్సి ఉంది.